రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే ఈ వీడియోలోన గుజరాత్ పంట ఏ విధంగా ఉంటుంది, ఈసారి మిరప ధరలు ఎలా ఉండబోతున్నాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. చాలామంది అయితే పంట సాగు చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఎందుకంటే ఈ కెనాల్కు విడిచిపెడితే మిగతా బోర్ల కింద చాలామంది అయితే రైతులు విత్తుతున్నారనమాట. చాలామంది ఈ నర్సరీలో కూడా కొద్ది గొప్ప నార్లు కూడా పోసుకున్నారనమాట. ఎందుకంటే ఆగస్ట్ ఎండింగ్ కల్లా నీళ్ళు వస్తాయన్న ఆశతో చాలామంది అయితే సాగులోకి సిద్ధమైనారనమాట. అంటే నిన్న మొన్న వీడియోలో చెప్పిన విధంగా డ్యామ్కి అయితే నీళ్లు ఎంత వస్తుందనేది మళ్ళీ వీడియో అయితే చేస్తానన్నమాట. ఈరోజైతే ఈ గుజరాత్ ఈ సైడ్ ఉన్న పంటలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు వేసే పంటలు ఏ విధంగా ఉన్నాయి అనేది ముఖ్య సమాచారం. ముందుగా చూసుకున్నట్లయితే చాలామంది ఈ గుజరాత్ పంట పోయినసారి వచ్చింది, ఈసారి ఏ విధంగా ఉండిపోతుంది అనేది ముఖ్య గమనిక అనమాట. చాలామంది ఇదే ఎలా ఉండబోతుంది, వాళ్ళది వస్తే సరుకు వస్తే మనది ఏ విధంగా పోతుంది అన్నది మనం పోయినసారి చూసుకున్నట్లయితే అంటే 2023వ సంవత్సరం వాళ్ళది నవంబర్కే సరుకు అనేది వచ్చేసింది అనమాట. ఎందుకంటే పోయినసారి గరిష్టంగా ధరలు అంటే 60 నుంచి 70 వేలు ఉన్నప్పుడు సింజెంటా 2043 ఎక్కువగా సాగు అవుతుందన్నమాట. ఈసారి కూడా అక్కడ కూడా పంట అయితే సాగు చేస్తారనమాట. అంటే గుజరాత్ నేలలు ఏ విధంగా ఉన్నాయంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం అక్కడ ఉన్నటి మంచి నీటి వస్తున్న భూములు అనమాట. అంటే మంచిగా పెట్టుబడి పెట్టి పంట పండించే రైతులు కూడా ఉన్నారన్నమాట. ఎందుకంటే రైతులు కూడా ఉన్నారు, చిన్నకారు రైతులు ఉన్నారు, మధ్యకారు రైతులు ఉన్నారు, పెద్ద రైతులు ఉన్నారు అనమాట. ఎందుకంటే చాలామంది అక్కడున్న ఏరియాల్లో చాలామంది ఈ యువత కంటే ఎక్కువగా ఒక వయసైన రైతులు ఎక్కువ ఉన్నారన్నమాట. అంటే అనుభవం కలిగిన రైతులు ఉన్నారన్నమాట. అందుకే పోయినసారి సరుకు ముందునే అమ్మేసుకున్నారు. వాళ్ళ ప్రజెంటేషన్ ప్రకారం నవంబర్ నుంచే స్టార్ట్ చేసుకున్నారన్నమాట మార్కెటింగ్. మనం చూసుకున్నట్లయితే ఈ జూలై జూన్ కల్లా నాటేసినారనమాట. అంటే 2043 మనం నాటుకునేది ఆగస్ట్ ఎండింగ్ సెప్టెంబర్ ఎండింగ్ వరకు నాటుకుంటాం. వాళ్ళు వచ్చేసి జూలై ఎండింగ్ వరకు నాటేస్తారనమాట. నాట్లు వేసినప్పుడు ఏమవుతుందంటే ఒక నెల నెలన్నర ముందు నీళ్ళు వదిలేసి ముందుగానే పంట తెచ్చుకొని మార్కెట్కి అయితే వేస్తున్నారు అనమాట. వాళ్ళ సరుకులు అయితే పోయినసారి చూసుకున్నట్లయితే 2023లో 18,000 కాటు నుంచి 25,000 30,000 2043 అమ్ముకున్నారు. అంటే మంచి రేట్స్ అయితే లభించినాయి. అది వచ్చేసి వాళ్ళది అప్పుడు ఎండలు తక్కువగా ఉంటాయి, నవంబరు ఆఖరికి తూకాలు అలాగే వచ్చినాయి, పంట కూడా రేటు ఉంది కాబట్టి ఎక్కడో అక్కడ వదిలేస్తాంలే అన్నట్ల వాళ్ళు వచ్చి ఈ బ్యాడిగి మార్కెట్కి, హుబ్లీ మార్కెట్కి ఫుల్గా దించుకున్నారు సరుకు. ఈ గుంటూరుకు కూడా వచ్చింది మేబీ, ఎందుకంటే లోళ్ళు అనేటివి రావడం జరిగింది. అవి ఏసీలో పెట్టుకునే ఛాన్స్ లేదు కాబట్టి వ్యాపారస్తులు ముందుగానే కొనుగోలు చేసినారు. వ్యాపారస్తులు కూడా నష్టపోయినారు. ఎందుకంటే అవి తీసుకున్నప్పటి నుంచి రేట్స్ అనేవి డౌన్కి వచ్చినాయి అనమాట. ఎందుకంటే ఒక మాదిరిగా ఉంటుందిలే సరుకు అనుకున్నారనమాట. ఎందుకంటే వ్యాపారస్తులు కూడా అంచనాలు లేకుండా పంట వచ్చేసింది. పోయినసారి కొన్ని రైతులు కూడా అంటే చాలామంది వ్యాపారం కూడా చేసినారు. ఎందుకంటే రైతులు కూడా చాలామంది తీసుకొని ఏసీలో పెట్టుకున్నారు. ఎందుకంటే పోయినసారి లాభసాయకంగానే ఉంది. మనకు చూసుకున్నట్లయితే 60 నుంచి 70,000, 50,000, 40,000 అట్లా సరుకులు అట్లా పోయినాయి కదా. రేటు తక్కువ పడినప్పుడు తీసుకొని చాలామంది ఏసీలో కూడా పెట్టుకున్నారు. నాకైతే ఫోన్స్ కూడా చేసినారు అనమాట. ఇట్లయితే ఇట్లా తీసుకున్నాము, రేట్స్ వస్తాయా లేదా అని. అన్న అంత పని ఎందుకు చేసినారు, ఇప్పుడైతే ఈసారి ధర తగ్గుతుందేమో అని చెప్పినా కూడా వినలేదన్నమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, రేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి, అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోండి అన్నప్పుడు కూడా ఎవరు అమ్మలేదన్నమాట. నవంబరు ఆ ఎండింగ్ వచ్చేపాటికి ఈ గుజరాత్ సరుకు రావడం వల్ల చాలా డౌన్ వచ్చేసింది అనమాట. ఈసారి కూడా గుజరాత్ కూడా మామూలుగానే పంట వేస్తుంది. ఎందుకంటే ముందుగానే పంట అనేది అమ్మినారనమాట. పంట అమ్మినప్పుడు ఏమవుతుందంటే చాలామంది ఈ పంట మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ లాభసాయకంగా ఉంటుంది కదని గుజరాత్ రైతులు అయితే భావిస్తున్నారని వ్యాపారస్తుల వర్గాలు అయితే తెలిపినాయి అనమాట. ఎందుకంటే ఈ గుజరాత్ అంతా ఏమవుతుందంటే మంచి నేలలు, కాస్త వాతావరణము అనుకూలిస్తుంది అనమాట. ఎందుకంటే కూల్ క్లైమేట్లోన పండేదానికి ఈ వెదరు వేడిగా ఉండేదానికి చాలా తేడా ఉంటుందన్నమాట. మన పంటలకి వాళ్ళ పంటలకి తేడా ఏమిటంటే అదే అనమాట. ఇప్పుడు మనకు ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్, ఈ తెలంగాణలో ఉన్న వేడి అక్కడ ఉండదన్నమాట. ఇక్కడ హుబ్లీను, ఈ బ్యాడ్గి ఇక్కడ కూల్గానే ఉంటుంది ప్రదేశాలు. ఎందుకంటే అక్కడ వర్షాలు బాగానే పడతాయి అన్నమాట. ఎందుకంటే ముందుగానే చెట్లు అవి ఇవి కొంచెం మనం ఎండాకాలం మార్కెట్కి పోయినప్పుడు కూడా చాలా ఎండ అయితే తక్కువగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే వాతావరణం అనుకూలిస్తుంది, ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా ఉంటుందన్నమాట. అందుకే ముందుగానే పంట అనేది హీల్డింగ్ రావడం జరుగుతుంది. మన రైతులు ఏం చేస్తామంటే కాస్త వెనక పెట్టుకుంటాము, వెనక వచ్చేస్తున్నాయి అన్నమాట పంటలు కూడా. ఎందుకంటే మనకల్లా పడితే అకాల వర్షాలు పడతాయి, అంటే టయానికైతే పట్టడం లేదనమాట. అక్కడ వచ్చేసి అదనికే పడుతున్నాయి. ముందుగా ఈసారి చూసుకున్నట్లే మొన్న చేసిన వీడియోలో చెప్పాను కదా, సోయాబీన్స్ ఇవన్నీ వేశారని. ఈసారి మిరప కూడా బాగా గణనీయంగా బయలుకైతే విత్తడం జరిగిందనమాట. విత్తినారు. విత్తిన తర్వాత వర్షాలు అయితే బాగానే పడినాయి, మలిచిన మలక దశలో ఉన్నాయన్నమాట అవన్నీ. అంటే బయలుకి మనం విత్తనకాయకి అమ్ముకునేకి వాళ్ళు తీసుకుంటారు అనమాట. సీడ్ అని అయితే ఎంచుకుంటారు. వాళ్ళకి వచ్చేసి 2 నుంచి 3 క్వింటాలు అయితే సాధించడం జరిగింది. గుజరాత్ ఏరియా పంట అయితే పోయినసారి 20 నుంచి 25 క్వింటాలు, 30 క్వింటాలు కూడా 2043 పండివ్వడం జరిగిందనమాట. ఎందుకంటే ఒక్కో రైతువి ఒక్కో లోడు 2 లోడ్లు అయితే తీసుకురావడం జరిగిందనమాట. అంటే ఒక్కరైతే 50 నుంచి 60 ఎకరాలు సాగు చేసినారనమాట. ఈసారి కూడా వాళ్ళు 30 నుంచి 40 ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. ఎందుకంటే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే మనం మిరప తగ్గించుకోవాలనే ఆలోచించి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వేస్తున్నారు, పంటలు అయితే వేస్తున్నారు, అది ఏది గిట్టుబాటు ధర ఉంటుందనేది కూడా ఐడియా లేదనమాట.
ఈసారి కందికి రేటు ఉంది, వచ్చే సంవత్సరం ఉంటుందో లేదో కూడా తెలియదు అట్లా అనమాట. వేరుశెనగకి ధర ఉన్నాయి, ఈసారి వస్తుందో లేదో కూడా తెలియదు. ఈసారి బెట్ట వాతావరణమే ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే పోయినసారి పోయిన నెల ఉన్న వర్షాలు ఈసారి ఈ నెలలో ఉన్న వర్షాలకి చాలా తేడా ఉంది. ఎందుకంటే అప్పుడు మొలక దశలో ఉన్నప్పుడు గడ్డి అంతా పాసుకున్నారు, దున్నుకున్నారు అంటే సేద్యాలు చేసినారు. ఇప్పుడైతే సేద్యాలు చేసినాక పైన వరుణదేవునికి ఆశిస్తున్నారు అనమాట. ఎన్ని యాగాలు ఎన్ని పూజలు చేస్తున్నా వరుణుడు కరుణించడం లేదు. ఎందుకంటే ఈసారికి అంతా మా ఏరియా అంతా కంది పడిపోయింది. ఈసారి ఇంకా ఒక్క కంది కూడా వేయలేదనమాట. వేసిన రైతులు కూడా లబోదిబో అంటున్నారు. ఎందుకంటే తేమలు లేని పరిస్థితి. చాలా మంది రైతుది పెట్టుబడితో కూడుకున్నది. ఇప్పుడు చాలా మంది ఈ కంది వైపు చాలా మంది మళ్ళినారన్నమాట మా ఏరియా అంతా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సేద్యం చేపిస్తున్నాము, అసలుకి తేమ అనేది లేదనమాట. ఇది మంచిగానే అనమాట, ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. మనకి ఈ పాటికి వర్షం పడింటే అంతా విత్తుకునే సమయము. ఇది ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నా అంటే రైతు బాధలు అంతులు చిక్కనివి. ఎందుకంటే ఈ వర్షం వచ్చింటే అంతా పంట సమతూకంగా ఉంటుండే, పనుల్లో నిమగ్నమై ఉంటుంటారు అనమాట. ఈసారి ఇంత ఈ జూలై ఎండింగ్కి వచ్చేసినా కూడా ఇంకో 15-20 రోజులు పోతే ఆగస్టులోకి వస్తుంది మనకు మాసము. అయినా కూడా వాన ఇంకా ఎక్కడ జాడైతే కనపడలేదనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే స్కిప్ చేయకోకుండా చూడండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఉంటాను మరి.